రాష్ట్రవ్యాప్తంగా ఆటో డ్రైవర్ల సేవలో పథకాన్ని ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రారంభిస్తున్న సందర్భంగా దానికి సంఘీభావంగా ఆటో డ్రైవర్ల సేవలో ర్యాలీని ప్రకాశం జిల్లా గిద్దలూరు పట్టణంలోని గాంధీబొమ్మ సెంటర్ వద్ద ఎమ్మెల్యే అశోక్ రెడ్డి జెండా ఊపి ప్రారంభించారు. అనంతరం స్వయాన అశోక్ రెడ్డి ఆటో డ్రైవర్గా మారి ఆటో నడుపుతూ గాంధీబొమ్మ సెంటర్ నుండి కమ్మారం కట్ట railway station road, market yard వరకు భారీగా ఆటోలతో ర్యాలీ ఏర్పాటు చేశారు. అనంతరం మార్కెట్ యార్డ్లో భారీ బహిరంగ సభ నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే అశోక్ రెడ్డి మాట్లాడుతూ స్త్రీశక్తి ఉచిత బస్సు పథకం వలన ఆటో డ్రైవర్లు నష్టపోకుండా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆటో డ్రైవర్ల సేవలో కింద పదిహేను వేల రూపాయల ఆర్థిక సాయాన్ని అందించడం జరుగుతుంది. ప్రజల సంక్షేమమే కూటమి ప్రభుత్వ ముఖ్య అజెండా. అహర్నిశలు రాష్ట్ర అభివృద్ధి కోసం ఎంతగానో కష్టపడుతున్నట్లు తెలిపారు.
చెప్పినటువంటి దానికి జరిగేటువంటి దానికి పూర్తి స్థాయిలో పారదర్శకంగా చెప్పిందే చేస్తా ఉన్నారు. అందరి ఖాతాలలో మీ పన్నెండు వందల పదకొండు మంది ఎవరైతే పన్నెండు వందల ఇతని ఖాతాలో కూడా డబ్బులు పడ్డాయి. రైట్, నెక్స్ట్ ఎవరు?
అందరికీ నమస్కారం. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు ఆటో డ్రైవర్లకు సేవలు అనేటువంటి కార్యక్రమం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా రెండు లక్షల తొంభై వేల పైచిలుకు మందికి నాలుగు వందల ముప్పై ఆరు కోట్ల రూపాయల యొక్క డబ్బుని ఒక్కొక్కరి ఖాతాలో పదిహేను వేల రూపాయలు వేసేటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. మేము ఇక్కడ గిద్దలూరు నియోజకవర్గంలో పన్నెండు వందల పదకొండు మందికి కోటి ఎనభై ఒక్క లక్ష పైచిలు కూడి వారి ఖాతాలలో జమ చేశారు. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారి నేతృత్వంలోని ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలే కాకుండా ఇవ్వని హామీలను కూడా నెరవేరుస్తూ ఉంది. ఏదైతే స్త్రీ శక్తి పథకాన్ని ప్రవేశపెట్టారో ఆ యొక్క కార్యక్రమం ద్వారా ఆటో యొక్క యజమానులకు కానీ డ్రైవర్లకు కానీ నష్టం జరుగుతుందనేటువంటి ఉద్దేశంతో పదిహేను వేల రూపాయలు ఆటో డ్రైవర్లకు సేవలో కార్యక్రమం ద్వారా వారి ఖాతాలో వేశారు. ఈరోజు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఒకవైపు సంక్షేమాన్ని, అభివృద్ధిని రెండు కళ్ళలాగా ముందుకు తీసుకొని పోతుంది. తల్లికి వందనం కార్యక్రమం కానివ్వండి, అన్నదాత సుఖీభవ కానివ్వండి, అన్న క్యాంటీన్లు కానివ్వండి, లేకపోతే దీపం పథకం టూ కానివ్వండి, లేకపోతే ఈ యొక్క మిగతా కార్యక్రమాలన్నిటినీ కూడా పెద్ద ఎత్తున చేస్తూ ఈరోజు ముందుకు పోతుంది. ఇప్పుడే ఇక్కడే మా యొక్క ఆటో యజమానులు అలాగే మా డ్రైవర్ సోదరులు సోదరీమణులతో ఇప్పుడు కార్యక్రమంలో వారు కూడా మాట్లాడుతూ వారి సంతోషాన్ని వ్యక్తపరిచారు. ఏది ఏమైనా ఈ యొక్క ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో అన్ని వర్గాలకు మేలు చేయడమే ధ్యేయంగా పనిచేస్తుందని తెలియజేస్తూ మరి ఒక్కసారి చేసేటువంటి ప్రతి కార్యక్రమం కంటి తుడుపు చర్య కాదు, నిజమైన కార్యక్రమం. గత ప్రభుత్వాల మలే మేము బటన్ నొక్కాం, డబ్బు తర్వాత పడుతుందని చెప్పేది కాదు. ఇప్పుడే ఇక్కడే మా వాళ్ళందరూ మాకు డబ్బు పడిందని వారి సంతోషాన్ని వ్యక్తపరిచారు. ఇది చేతల ప్రభుత్వం అని తెలియజేస్తూ ముఖ్యమంత్రి గారికి మా గిద్దలూరు నియోజకవర్గం తరపున, ఆటో డ్రైవర్ల అసోసియేషన్ తరపున కూడా వారి కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను నేను.